అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే 1210 గజాల ల్యాండ్ తోటి G+1 building, అది కూడా కేవలం 40 లక్షల అతి తక్కువ, మాకు ఒక మంచి ప్రాపర్టీ కావాలి అని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే అండి. ఇది చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే హౌస్ అనమాట అండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో ఇంటి ముందు రోడ్డు కూడా 24 ఫీట్ రోడ్డు, వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఇక్కడ ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అనమాట. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పైనే అవుతుంది. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ తోటి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రోడ్లతోటి చుట్టూ ఓపెన్ ల్యాండ్ తోటి చాలా అంటే చాలా బాగుంది. విలేజ్ నేటివిటీతో కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది 70 నుంచి 80 లక్షల వాల్యూ అయితే చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 40 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా 1210 గజాలు అనమాట. ఇది ఈస్ట్ వెస్ట్ రోడ్లు అయితే ఉన్నాయండి. 24 ఫీట్లే రెండు రోడ్లు కూడా. వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు నల్లపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే చిన్నపలకలూరు పేరుచర్ల విలేజ్లో 1210 గజాల G+ land తోటి ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ చూస్తే చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ఈ హౌస్ చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 39,06,000 రిజర్వ్ ప్రైజు. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.